Hello everyone, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా. చాలామంది ఇళ్లల్లోకి ఎలుకలు, పందికొక్కులు ఇలాంటివి వచ్చి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదండి. మన కిచెన్లో ఉండేవన్నీ కూడా నాశనం చేసేస్తూ ఉంటాయి. ఇలా ఇంట్లో ఒక్క ఎలుక లేకుండా ఇంట్లోని ఎలుకలన్నీ కూడా బయటికి పోయి మన ఇంట్లో ఇంక ఏవి కూడా మళ్ళీ తిరిగి రాకుండా ఉండాలంటే ఒక మంచి చిట్కాని అయితే తెలుసుకుందామండి. రూపాయి ఖర్చు కూడా ఉండదు. ఇలా ఎలుకలు అనేవి ఇంట్లో తిరగడం వల్ల మనకి చాలా రకాలుగా నష్టపరుస్తూ ఉంటాయి. అంటే అన్నిటిని కూడా పాడు చేసేస్తూ ఉంటాయి. ఎవరైతే ఎలుకలతో బాధపడుతున్నారో, ఎన్నో రకాలుగా ట్రై చేశాము, ఇంకా ఇంట్లో ఎలుకలు తగ్గలేదు అనుకున్నట్లయితే చివరిగా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, ఇంట్లో ఎలుక అనేది ఉండదు. సో ఇంట్లో ఇంకా ఎలుకలు అనేవి రాకుండా ఉండడం కోసం మనకి క్యాండిల్ అనేది ఒక మ్యాజిక్ లాగా అయితే ఉపయోగపడుతుందండి. నేనైతే ఇక్కడ ఒక క్యాండిల్ నా దగ్గర పెద్దదే ఉంటే తీసుకున్నాను అనమాట. మనకి క్యాండిల్ వల్ల ఇంట్లోకి సో ఈ ఎలుకలు అనేవి రాకుండా ఉంటాయి అన్నమాట. ముందైతే క్యాండిల్ ఈ విధంగా వీలైన మట్టుగా ఒక అర టీ స్పూన్ వరకు, మరీ ఎక్కువ అవసరం అయితే లేదండి. జస్ట్ మనం ఒక అర టీ స్పూన్ వరకు కూడా తురిమేసుకుంటే సరిపోతుందన్నమాట. చాలామంది బయట మందులు గట్ట వాడుతూ ఉంటారండి, పౌడర్స్ లాంటివి గట్టను, అయినా కూడా ఎఫెక్ట్ అనేది చూపించదనమాట. జస్ట్ మనకి ఒకటి రెండు సార్లు పోయి మళ్ళీ రిటర్న్ ఇంట్లోకి వచ్చేస్తూ ఉంటాయి. ఒక్కొక్కసారి కొంతమంది మ్యాట్స్ కూడా, గమ్ము మ్యాట్స్ గట్ట వాడుతూ ఉంటారు. వాటి వల్ల కూడా మనకి ఎటువంటి ఉపయోగం ఉండదు. కాస్ట్ కూడా చాలా ఎక్కువ అండి. ఇలా రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే ఉండే వాటితోటే ఇంట్లో ఇంకొక ఎలుక కూడా రాకుండా చేసుకోవచ్చు. చూసారు కదండి, క్యాండిల్ ఈ విధంగా మనమైతే మెత్తగా తురిమేసుకుంటే సరిపోతుందన్నమాట.
అలాగే
అలాగే ఫ్రెండ్స్, ఇంకొక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో కనుక మీకు యూజ్ అయినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే ఇటువంటి యూజ్ఫుల్ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, వాళ్ళకి కూడా యూజ్ అవుతాయి. తరువాత ఇంగ్రీడియంట్ వచ్చేసి మనకి నాప్తలిన్ బాల్స్ అండి. ఇవి కలారా ఉండాలని కూడా అంటూ ఉంటారు కదా, ఇవి మనం బట్టల్లో ఎక్కువగా పెడుతూ ఉంటాము. ఈ స్మెల్ అనేవి అస్సలు ఎలకలకి సెట్ అవ్వదండి. వీటిల్లో అయితే మనం ఒక్క బిళ్ళ తీసుకుంటే సరిపోతుంది. ఒకటి కానీ రెండు కానీ తీసుకొని ఇలా పేపర్లో పెట్టేసుకొని మెత్తగా పౌడర్ లాగా అయితే తయారు చేసేసుకొని, ముందైతే ఒక ప్లేట్ అయితే తీసుకున్నాను. ఓల్డ్ ప్లేట్ అయితే నేను తీసుకున్నానండి. అంటే ఇంట్లో మనం వాడలేని ప్లేట్స్ గట్రా ఉంటాయి కదా, సో దాన్ని అయితే తీసుకున్నాను. ఆ తర్వాత ఒక స్పూన్ వరకు కూడా గోధుమ పిండిని కానీ శనగపిండిని కానీ ఏ పిండి అయినా మీకు నచ్చింది అయితే వేసుకోవచ్చండి. నేను వన్ టీ స్పూన్ వరకు కూడా గోధుమ పిండి వేసాను. ఆ తర్వాత ముందు తురిమిన క్యారెట్ అనేది ఉంది కదా, సో దాన్ని కూడా మొత్తం టోటల్గా ఈ విధంగా వేసుకొని, ముందైతే నాప్తలిన్ బాల్స్ని పేపర్లో పెట్టి పౌడర్ చేసాం కదా, దాన్ని కూడాను ఇందులోనే మిక్స్ చేసేసుకొని వేసుకోవాలన్నమాట. అలాగే ఫ్రెండ్స్, ఇంకొక చిన్న రిక్వెస్ట్ అండి, ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఆ తర్వాత కొద్దిగా షుగర్ని అయితే యాడ్ చేసుకోండి. షుగర్ వేయడం వలన ఎలుకలు కానీ పందికొక్కులు కానీ ఇవన్నీ కూడా ఆకర్షితాయి. సో మనకి ఇవి తినడానికి వస్తాయి అన్నమాట. స్వీట్గా ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మనం ఇలా పౌడర్ తయారు చేసేటప్పుడు మనం ఈ షుగర్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇలా మొత్తం కూడా పౌడర్ని మిక్స్ చేసేసుకొని ఈ పౌడర్ అనేది మనం డైరెక్ట్గా తీసుకొని వెళ్ళి ఎక్కడెక్కడైతే ఎలుకలు అనేవి తిరుగుతున్నాయో ఆ ప్లేస్లోనైనా పెట్టేసుకోవచ్చండి. ఇలా ఒక్కసారి మేము మార్కెట్ నుంచి ఎన్నో రకాలుగా ట్రై చేసాం. మా ఇంట్లో పందికొక్కులు, లేదంటే ఎలుకలు ఎక్కువగా ఉన్నాయి, మేము చాలా ఇబ్బంది పడుతూ ఉన్నామండి, మా ఇంట్లో అన్నీ పాడు చేసేస్తూ ఉన్నాయి, ఇలా అన్ని రకాలుగా నష్టపోతున్నాము అనుకున్నట్లయితే సింపుల్గా ఒక్కసారి చిన్న రెమెడీని అయితే ట్రై చేసి చూడండి. కొన్ని రోజులు ఇంట్లోనే ఉండే ఎలుకలతో పాటు మనకి బొద్దింకలు కూడా రావండి. సో మీరు కావాలనుకున్నట్లయితే ఈ పౌడర్ని డైరెక్ట్గా తీసుకొని వెళ్ళి ఇలా ఒకే దగ్గర పెట్టేసుకోవచ్చండి. లేదు మాకు ఇలా ఎక్కువ కావాలనుకున్నట్లయితే కొంచెం కొంచెం వాటర్ అనేది జస్ట్ మనం జస్ట్ లిటిల్ బిట్ కొంచెం వాటర్ వేసుకొని వీటిని చిన్న చిన్న బాల్స్ లాగా అయితే తయారు చేసుకోవాలి. నైట్ అయ్యేసరికి మనకి ఇంట్లోకి పందికొక్కులు కానీ లేదంటే ఎలకలు అనేవి వాటర్ పోయే హోల్స్ అంటే బొండీలు అంటూ ఉంటాం కదండి, ఆ ప్లేసుల్లోన, కిచెన్లోన, సింక్ దగ్గర ఇలా వచ్చేసి మన ఫుడ్ ఐటమ్స్ అన్నీ పాడు చేసేస్తూ ఉంటాయండి. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, ఈ ఎలుకలు అనేవి ఎక్కడ పడితే అక్కడ పాకిరాయి అనుకోండి, ఫుడ్ అలర్జీస్ లాంటివి గట్టను వచ్చేస్తూ ఉంటాయి, అంటే ఇన్ఫెక్షన్స్ లాంటివి గట్టను. సో ఇవేవి లేకుండా ఇంట్లో ఒక్క ఎలుక కూడా మిగలకుండా మళ్ళీ జన్మలో మన ఇంట్లో ఎలుకలు రాకుండా ఉండాలంటే సింపుల్గా ఇలా ఒక్కసారి అయితే ట్రై చేయండి. మనకు ఒక ఇది ఒక మ్యాజిక్ లాగా అయితే పనిచేస్తుంది అన్నమాట. చిన్న చిన్న బాల్స్ లాగా వీలైన మట్టుగా చిన్నవైనా పెద్దవైనా కూడా పెట్టేసుకోండి. మీకు ఎలకలు ఇంకా ఎక్కువగా ఉన్నాయి అనుకున్నట్లయితే సో ఇలా ఎక్కువ తయారు చేసేసుకొని మీకు ఎక్కడెక్కడైతే ఇంట్లోన తిరుగుతాయో ఆ ప్లేస్లోనే మీకు ఐడియా అనేది ఉంటుంది కదండి. ముఖ్యంగా మన ఇంట్లోన ఇలా ఏంటంటే ఫ్రిడ్జ్ కింద, బీరువాల కింద, లేదంటే కిచెన్లోన, బాత్రూంలోన, వాటర్ పోయే హోల్స్ దగ్గర ఇలా మనకు అన్నీ ఈ ధాన్యం కానీ బియ్యం కానీ ఇలా స్టోర్ చేస్తూ ఉంటాం కదండి, ఆ మూలల్లోనైతే పెట్టండి. అలాగే కిచెన్లో పెట్టేటప్పుడు మాత్రం కిచెన్ అంతా నీట్గా క్లీన్ చేసి చుట్టుపక్కల ఏ ఫుడ్ ఐటమ్స్ అనేవి లేకుండా చూసుకోండి. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నా, పెంపుడు జంతువులు ఉన్నా వాటికి కూడా అందనివ్వకుండా నైట్ టైము ఇలా మొత్తం కిచెన్ క్లీన్ చేసి వీటిని పెట్టేసి మార్నింగ్ లేసి క్లీన్ చేసి చూడండి. కొద్ది రోజుల్లోనే మీ ఇంట్లోన బొద్దింకల సమస్యలు, ఎలకలు, పందికొక్కులు ఇలాంటి సమస్యలు అనేవి అన్నీ కూడా పోతాయండి. ఒక్కసారి చివరగా ఎలకలు పోవాలి, మా శ్రమ కూడా తగ్గిపోవాలి, రూపాయి ఖర్చు లేకుండా అనుకున్నట్లయితే ఒక్కసారి అలా ట్రై చేయండి. ఎలుకలు అనేవి బయటకు పోయి చనిపోవడం మీరు అబ్జర్వ్ చేస్తారు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు యూజ్ అయినట్లయితే please like, share, subscribe my channel. Thank you very.